జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, విజయం సాధించాలని కోరుకుంటారు. కానీ ప్రతి ప్రయత్నం విజయానికి దారి తీస్తుందా? కాదు. చాలా సార్లు మనం ప్రయత్నిస్తాం, శ్రమిస్తాం, కానీ ఫలితం మన ఊహించిన విధంగా రాదు. అప్పుడు చాలా మంది మనసులో ఒక భావం వస్తుంది, నేను ఓడిపోయానా అని. కానీ నిజానికి అది ఓటమి కాదు. గెలవకపోవడం ఓటమి కాదు. ఎందుకంటే ప్రతి ప్రయత్నం ఒక పాఠం. ప్రతి అపజయం ఒక దిశను చూపుతుంది. కానీ ఆ ప్రయత్నాన్ని ఆపేసి, మన కలలను వదిలేసే క్షణమే నిజమైన ఓటమి. ప్రయత్నం అంటే ఏమిటి? ప్రయత్నం అంటే కేవలం పని కాదు. అది మన మనసులోని నమ్మకానికి రూపం. నేను చేయగలను అనే ఆలోచన ఆచరణలోకి వచ్చినప్పుడు అది ప్రయత్నంగా మారుతుంది. ప్రయత్నం చేసే వ్యక్తి భవిష్యత్తు మీద నమ్మకం కలిగి ఉంటాడు. అతను విఫలమైనా, ఆ అనుభవం అతని విజయానికి పునాది అవుతుంది. అదే ప్రయత్నం ఆగిపోతే, మన కలలు, మన శ్రమ, మన ఉత్సాహం అంతా అర్ధరహితమవుతుంది. అందుకే ప్రయత్నం ఆగకూడదు. ఒకవేళ మొదటిసారి విఫలమైతే, రెండోసారి తెలివిగా చేయాలి. రెండోసారి కూడా రాకపోతే, మూడోసారి ఇంకా బలంగా ప్రయత్నించాలి. ఎందుకంటే ప్రయత్నం ఎప్పుడూ ఫలితం ఇవ్వకుండా ఉండదు. విజయం కంటే విలువైనది ప్రయత్నమే. మనలో చాలామంది విజయం అనే ఫలితాన్ని మాత్రమే గమనిస్తాం. కానీ ఆ విజయానికి వెనుక ఉన్న ప్రయత్నాలే అసలు గొప్పవి. ఒక పువ్వు వికసించడానికి ఎంత కాలం పడుతుందో ఆ చెట్టే తెలుసు. అలాగే ఒక మనిషి గెలిచే ముందు ఎంత సార్లు విఫలమవుతాడో అతడే తెలుసు. ఎందరో విజయవంతమైన వ్యక్తులు మొదట్లో అనేక సార్లు ఓడిపోయారు. కానీ వాళ్ళు ప్రయత్నం ఆపలేదు. అలా ఆగకపోవడం వల్లనే వాళ్ళు నేటి గొప్ప ఉదాహరణలు అయ్యారు. ఉదాహరణ, థామస్ ఎడిసన్. విద్యుత్ దీపం కనిపెట్టిన థామస్ ఎడిసన్ దాదాపు 1000 సార్లు విఫలమయ్యాడు. ఒక్కసారి ఎవరో అడిగారు, నీవు 1000 సార్లు ఓడిపోయావు కదా? అప్పుడు ఎడిసన్ చిరునవ్వుతో అన్నాడు, లేదు. నేను 1000 సార్లు ఓడిపోలేదు. దీపం వెలగని 1000 మార్గాలను నేర్చుకున్నాను. అది నిజమైన విజేత ఆలోచన. అతడు ప్రయత్నం ఆపలేదు. అందుకే ప్రపంచం నేడు వెలుగుతో ఉంది. ఉదాహరణ, A.P.J. Abdul Kalam గారు. మన దేశానికి గర్వకారణమైన అబ్దుల్ కలాం గారు మొదట ఎయిర్ ఫోర్స్ పైలట్గా ఎంపిక కాలేదు. ఆ ఓటమి తర్వాత ఆయన నిరుత్సాహపడి ఉంటే, మనకు ఆ గొప్ప శాస్త్రవేత్త లభించేవారు కాదు. ఆయన ఆ విఫలతను ఒక మార్గసూచిగా తీసుకున్నారు. తన దారిని మార్చి, విజ్ఞాన శాస్త్రంలో అడుగుపెట్టారు. చివరకు భారతదేశానికి మిస్సైల్ మాన్ అయ్యారు, రాష్ట్రపతిగా ఎదిగారు. ఆయన జీవితం మనకు చెబుతుంది, ప్రయత్నం ఆగితేనే ఓటమి. మనసు గెలిచినవాడే నిజమైన విజేత. మనిషి జీవితంలో చాలా సార్లు బయట గెలవకపోయినా, మనసులో గెలవవచ్చు.
బయట ఫలితం రాకపోయినా, మన మనసులో నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నంతవరకు మనం ఓడిపోలేదు. మనసు ఓడిపోయినప్పుడు మాత్రమే మనం నిజంగా ఓడిపోతాం. అందుకే ఎప్పుడూ మనసును బలంగా ఉంచాలి. ఇంకోసారి చేస్తే తప్పక సాధిస్తాను అనే భావన మనకు ఉత్సాహం ఇస్తుంది. జీవితం అనే పరీక్ష. జీవితం ఒక నిరంతర పరీక్ష. ఇక్కడ మార్కులు ఇవ్వేది సమయం. కొన్నిసార్లు మన శ్రమకు వెంటనే ఫలితం దక్కదు. కానీ ప్రతి కష్టం మనలో కొత్త శక్తిని నింపుతుంది. ప్రతి ప్రయత్నం మనను తదుపరి విజయానికి సిద్ధం చేస్తుంది. ఎవరో ఒకరు ఇలా అన్నారు: ఓటమి అనేది చివర కాదు, అది కొత్త ఆరంభానికి సంకేతం. మనకు ఈ భావన ఎప్పుడూ గుర్తు ఉండాలి. మన స్వప్నాలను వదిలేయకూడదు. చిన్నప్పుడు కలలు కనడం సులభం. కానీ పెద్దయ్యాక ఆ కలలను సాధించడం కష్టమవుతుంది. ఎందుకంటే జీవితం పరీక్షిస్తుంది. కానీ నిజమైన విజేత ఆ పరీక్షల్ని భయపడడు. అతడు వాటిని స్వీకరిస్తాడు, నేర్చుకుంటాడు, ఎదుగుతాడు. గెలవకపోయిన ప్రతి ప్రయత్నం మనను మరింత తెలివిగా, బలంగా చేస్తుంది. ఒకసారి విఫలమైన వ్యక్తి రెండోసారి మరింత జాగ్రత్తగా ప్రయత్నిస్తాడు. మూడోసారి మరింత అనుభవంతో ముందుకు వస్తాడు. ఈ ప్రక్రియలో అతడు గెలుస్తాడు, ఫలితంలో కాదు, తన ఆత్మవిశ్వాసంలో. ఒక చిన్న కథ. ఒకసారి ఒక చిన్న పక్షి ఎగరడం నేర్చుకోవాలని నిర్ణయించింది. మొదటిసారి ఎగరగానే కింద పడిపోయింది. రెండోసారి కూడా విఫలమైంది. కాని ఆ పక్షి ఆగలేదు. మూడోసారి, నాల్గోసారి, చివరికి ఎగిరింది. మన జీవితమూ అలాగే ఉంటుంది. మొదటి ప్రయత్నంలో విజయం రాకపోయినా, మళ్లీ లేచి ప్రయత్నిస్తే ఎగరగలుగుతాం. ఆ ఆత్మవిశ్వాసమే జీవితం అందించే గొప్ప బహుమతి. ప్రయత్నం, శ్రమ, సహనం. విజయం అనే తలుపు తట్టడానికి మూడు తాళాలు అవసరం. ప్రయత్నం, మొదటి అడుగు వేయడం. శ్రమ, ఆ దారిలో నిలకడగా ముందుకు సాగడం. సహనం, ఫలితానికి ఎదురు చూడగల బలం. ఈ మూడు మనలో ఉన్నంతవరకు మనం ఓడిపోలేం. ఫలితం ఆలస్యం కావచ్చు, కానీ తప్పక వస్తుంది. విజయానికి దారి ఎప్పుడూ సూటిగా ఉండదు. జీవితంలో దారులు వంకరగా ఉంటాయి. మధ్యలో అడ్డంకులు, విఫలతలు, ఆటంకాలు వస్తాయి. కానీ అవి మనకు పాఠాలుగా ఉంటాయి. అవి మన సహనాన్ని పరీక్షిస్తాయి. ప్రతి విజయవంతుడి వెనుక ఒక పెద్ద ప్రయాణం ఉంటుంది: కష్టం, కన్నీరు, ఓర్పు, ప్రయత్నం. కానీ వారు ఆగలేదు. అందుకే నేటి రోజున వాళ్ల పేర్లు చరిత్రలో ఉన్నాయి. మనం నేర్చుకోవాల్సిన పాఠం: గెలవకపోవడం మన దారిని మార్చవచ్చు, కానీ మన మనసును మార్చకూడదు. ప్రతి విఫలత తర్వాత మనలో కొత్త నమ్మకం కలగాలి. ఇది ఒక అనుభవం. ఇక మరింత తెలివిగా ప్రయత్నిస్తాను. అది మన ఆత్మవిశ్వాసానికి ఇంధనం అవుతుంది. చివరి సందేశం. మిత్రులారా, గెలవకపోవడం ఓటమి కాదు. ఓటమి అనేది ప్రయత్నం ఆపిన క్షణం నుండి ప్రారంభమవుతుంది. మన జీవితం ఎన్నిసార్లు పడిపోతామన్నది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు లేచి నిలబడతామన్నదే ముఖ్యం.
ప్రతి విఫలతలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠాన్ని మనసులో పెట్టుకొని ముందుకు సాగితే విజయమే మనకు వస్తుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, విజయం ఆలస్యం కావచ్చు, కానీ ప్రయత్నం ఆగకపోతే అది తప్పక వస్తుంది. ఈ ప్రేరణాత్మక వీడియోలో మీరు గెలవక పోవడం ఓటమి కాదు, మళ్లీ ప్రయత్నించకపోవడమే ఓటమి అనే భావనను లోతుగా అర్థం చేసుకుంటారు. జీవితం, ప్రయత్నం, విజయం, ధైర్యం, ఆత్మవిశ్వాసం వంటి అంశాలపై హృదయాన్ని తాకే మాటలు, ప్రేరణాత్మక ఉదాహరణలతో ఈ వాయిస్ ఓవర్ మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది.